నమస్తే, welcome to MARUTHINEWS. నేను దీపిక. కార్తీక మాసం 15వ రోజుని పురస్కరించుకొని ఖమ్మం గాంధీచౌక్ వరప్రదాత శిరిడీ సాయి మందిరంలో కార్తీక మాస పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్తీక మాసం నిత్య అన్నదానానికి భక్తులు అధిక సంఖ్యలో విరాళాలు అందించాలని వేములపల్లి వెంకటేశ్వరరావు తెలిపారు. కార్తీక పౌర్ణమి 15వ రోజు శనివారం అన్నదాతలుగా కొత్త శంకర్, విజయ, కీర్తిశేషులు నూనె లక్ష్మీనారాయణ జ్ఞాపకార్థం భార్య నాగలక్ష్మి, కట్టా మాధవి, కుమారుడు జశ్వంత్ మరియు దామా వెంకటేశ్వరరావు, సుశీల కుటుంబ సభ్యులు వినయ్ కుమార్ పాలేటి, శ్రావణ్ ముప్పారు, ప్రసన్న గ్రంథి, రవి కెంబూరు, చంద్రహాస చల్లా, శరత్ బహునూతల, వంశీ పరుచూరి కెనడా వీరందరూ అన్నదాతలుగా నిలిచారు. ఈ అన్నదానంలో భాగంగా ఈరోజు కాకర్పర్తి సూర్యనారాయణ, రమాదేవి, పివిడి ప్రసాద్, సుగుణ గారు అరటిపండ్ల దాతలుగా ఉన్నారు.
సృష్టి స్థితిలయ కర్తవు నీవై, శ్రద్ధా సహన ప్రవక్తవు నీవై, సత్యం ధర్మం నేర్పావు, శాంతి స్థాపన చేశావు. సమతా మమతల సాకారం, పిలిచిన పలికే ఓంకారం, ఓంకారం ఓంకారం నీ ద్వారం. శరణం శరణం యేసు శరణం, శరణం శరణం అల్లా శరణం, శరణం శరణం నానక్ శరణం, శరణం శరణం సాయి శరణం, శరణం శరణం నానక్ శరణం, శరణం శరణం సాయి శరణం, శరణం శరణం యేసు శరణం, శరణం శరణం సాయి శరణం, శరణం శరణం అల్లా శరణం, శరణం శరణం సాయి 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 శరణం. అనంత కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ.
సిరుల నొసగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా.
సిరుల నొసగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. పారాయణతో సకల జనులకి భారాలను తొలగించే గాథ. పారాయణతో సకల జనులకి భారాలను తొలగించే గాథ. సిరుల నొసగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. షిరిడి గ్రామంలో ఒక బాలుని రూపంలో వేప సిరుల నొసగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. సిరుల నొసగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. పారాయణతో సకల జనులకి భారాలను తొలగించే గాథ. పారాయణతో సకల జనులకి భారాలను తొలగించే గాథ. సిరుల నొసగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. షిరిడి గ్రామంలో ఒక బాలుని రూపంలో వేప చెట్టు కింద వేదాంతిగా కనిపించాడు, తన వెలుగును ప్రసరించాడు. పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీనం. పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీనం. ఆనందమే ఆహారం, చేదు చెట్టు నీడయే గురుపీఠం.